Malkajgiri జిల్లా ఘట్కేసర్ మండల పరిధిలోని కుర్రముల గ్రామంలోని ఏకశిలనగర్‌లో జరిగిన దాడిపై శ్రీ హర్ష కన్‌స్ట్రక్షన్ ప్రతినిధులు ఆలూరి వెంకట్, విజయ్ భాస్కర్ అన్నారు. సర్వే నెంబర్ ఏడు వందల ముప్పై తొమ్మిది నుండి ఏడు వందల నలభై రెండు వరకు నలభై ఏడు ఇరవై ఐదు గుంటల భూమి రెండు వేల ఏడులోనే ఎంఆర్ఓ నుండి మ్యూటేషన్ పొందామని వెల్లడించారు. ఇక్కడ రెండు వేల ప్లాట్లు ఉన్నాయని తప్పుడు ప్రచారం జరుగుతుందన్నారు. ఎంపీ ఈటలను రియల్ ఎస్టేట్ బ్రోకర్లు తప్పుదోవ పట్టించాలన్నారు. eetala rajendewr తమకు అవకాశం ఇస్తే పూర్తి వివరాలు వెల్లడిస్తామని వెల్లడించారు.
మేము ఇప్పుడు రా ఇప్పుడు ఈ స్టేట్మెంట్ ఇచ్చే సందర్భం ఎందుకు ఎందుకు రావాల్సి వచ్చిందంటే, మా టైటిల్ని మేము చెప్పడానికి సార్ గారి ఆ స్టేట్మెంట్ విని మేము కంగు తిని మా ప్రాపర్టీని మేము మాది అని చెప్పి అదంతా పొరపాటు అని చెప్పి పొరపాటుగా విని ఏదో చేస్తున్నారు తెలీదు. యాక్చువల్ పిక్చర్ మేము చెప్పడానికి వచ్చాము. మేము చెప్పడం ఏంటంటే, ఈ ఏకశిలా నగర్లో రెండు వేల ప్లాట్లు అనేది లేనే లేదు, అది అబద్ధం. మాది నలభై ఏడు ఎకరాల ఇరవై ఐదు గుంటలు మాత్రమే, దాంట్లో రెండు వేల ప్లాట్లు అనేటివి ఇంపాసిబుల్, అది ఎక్కడన్నా ఎవరు ఊహించలేరు. రెండు వేల ప్లాట్లు అనేది ఉండనే ఉండవు. నలభై ఏడు ఎకరాలలో రెండు వేల ప్లాట్లు అనడం ఏంటి? దాంట్లో ఆ నాలుగు సర్వే నెంబర్లలో యాభై ఎనిమిది ఎకరాలు అయితే ఏడు ఎకరాలు వాళ్ళు కాంపౌండ్ కాకుండా సీలింగ్ ల్యాండ్ నుంచి తీసుకున్న వాళ్ళు వాళ్ళు కబ్జాలో ఉన్నారు. దాంట్లో కూడా ప్లాట్లు ఉన్నాయంటారు వాళ్ళు. ప్లాట్లు తీసుకోండి మరి దాంట్లో. మరి మూడు ఎకరాలలో తిరుమల నగర్ కాలనీ ఉంది, మరి దాంట్లో ప్లాట్లు ఉన్నాయంటారు వాళ్ళు. ప్లాట్లు మరి కాలనీ ఉంది కదా అక్కడ, వెల్ ఎలక్టెడ్ కాలనీ ఉంది కదా. అలాగే నల్లమల్లారెడ్డి గారు కూడా ముటేషన్ చేసుకుని ఆన్లైన్లో కొడితే ఆయన పేరే ఉంటుంది, అర్ధ ఎకరాలు లేని ఉండవు. కాబట్టి మేము చెప్తున్నాం ఏంటంటే అవన్నీ సార్ సెవెన్ థర్టీ నైన్ to seven forty నైన్లో రెండు వేలు ప్లాట్లు ఇవంతా కూడా బోగస్. ఆయన ఆ రియల్ ఎస్టేట్ బ్రోకర్ అయిన లాయరు జుబేర్ గారు చెప్పే మాటలు ఇవి, ఆయన పరిభాషలో ఆయన చెప్తున్నాడు. ఆయనకు ఆ లాంగ్వేజ్ ఉంది కాబట్టి మీరు నమ్మేశారు. అది కాదు సార్, క్లియర్గా ఉండాలి, ఆర్డర్లు ఉన్నాయి, హైకోర్టు ఆర్డర్లు ఉన్నాయి, మాది కాదని మీరు చెప్పండి, మేము వింటాము, మీరు కొంచెం పర్సూ చేయండి అని మా రిక్వెస్ట్. ఇది నాలుగు సర్వే నెంబర్లలో seven thirty nine to seven forty two survey నెంబర్లలో మేమే ఓనర్స్, మా మేమే పొజిషన్ ఉన్నాము, మాదే ల్యాండ్, అది ఎప్పుడూ లేఅవుట్ కాలేదు. ఆ నెంబర్లు వేసి ప్లాట్ సింగిల్ ప్లాట్ కూడా ఎప్పుడు రిజిస్ట్రేషన్ కాలేదు, ఇప్పుడు కాలేదు, గతంలో కాలేదు, ఎప్పుడు కాలేదు. ప్లాట్లు అయినదంతా సెవెన్ సెవెన్ ఫార్టీ త్రీ నుంచి సెవెన్ ఫార్టీ సెవెన్ వరకే అయినాయి. అది పరిశీలించండి. ఎంతసేపు సెవెన్ థర్టీ నుంచి సెవెన్ ఫార్టీ నైన్ అని చెప్తే అటువంటి బోగస్గా క్రియేట్ అయిన డాక్యుమెంట్ అన్ని జడ్జిమెంట్ కొట్టేసింది కోర్టు, అవన్నీ దొంగ డాక్యుమెంట్లు అని చెప్పేసి. అది టోటల్ ఒరిజినల్ ఓనర్స్ చెరుకు ఫ్యామిలీ, మునుకుంట్ల ఫ్యామిలీకి సంబంధించినది నూట నలభై ఎకరాలకు పైగా, నూట నలభై తొమ్మిది ఎకరాలు ఎకరాలు దాంట్లో వాళ్ళు వాళ్ళు ఒరిజినల్ ఓనర్లు. ఫస్ట్ ఆ పారాగ్రాఫ్లో అది రాశారు వాళ్ళు, ఇది మొత్తం ల్యాండ్ వాళ్ళది. దాంట్లో ఒకరికి ఒకరికి ఎవరికొరికి జేపీ జీపీఐ ఇచ్చారో, ఏ ఏ ల్యాండ్ అమ్మారో క్లియర్గా డాక్యుమెంట్ ఉంది. ఏ సర్వే నెంబర్లో ఎవరు మొత్తం చెరుకు వాళ్ళవి నాలుగైదు సేల్ డీడ్లు ఉన్నాయి, మునుకుంట్ల వాళ్ళవి నాలుగైదు ఉన్నాయి. సెవెన్ ఫార్టీ త్రీకి ఇద్దరు చేశారు, సెవెన్ ఫార్టీ ఫోర్కి వాళ్ళు ఇద్దరు చేశారు, సెవెన్ ఫార్టీ ఫైవ్కి ఇద్దరు చేశారు. ఆ విధంగా డాక్యుమెంట్లో ఉన్నాయి. ఈ డాక్యుమెంట్లు వాల్యుబుల్ కాకుండా దీని నుంచే ప్లాట్లు క్రియేట్ అయ్యాయి, ఈ సేల్ డీడ్ల నుంచే ప్లాట్లు క్రియేట్ అయ్యాయి. ఒరిజినల్ ఓనర్లు సెవెన్ ఫార్టీ త్రీ నుంచి సెవెన్ ఫార్టీ సెవెన్ వరకే అమ్మారు. అవి.